మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. So March twenty ninth two thousand twenty five very very important date అని మనం ఎందుకు తమిళనాడులో పెట్టుకున్నామంటే, సో న్యాచురల్గా అయితే ఇలాంటి గోచారం, ఇలాంటి ట్రాన్సిట్ నిజంగా ఇప్పటిదాకా నేను కూడా జనరల్ నా ఎక్స్పీరియన్స్లో, నా ఏజ్ని బట్టి ఉన్న ఏజ్లో ఇలాంటి ట్రాన్సిట్ చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది గ్రహాల దృష్టి కన్యారాశి మీదే ఉండటం అసలు ఇది చాలా వెరీ రేర్. మొన్న మనం అంటే సప్తగ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద ఉండటం మనం ఒకసారి చూసాం, కానీ నవగ్రహాల దృష్టి ఉన్న తొమ్మిది గ్రహాలు కూడా కన్యారాశి మీద ప్రభావం చూపించడం. ఇక్కడ చూస్తే మనకి రవి, శుక్ర, చంద్ర, శని, బుధ, రాహులు షష్టగ్రహ కూటమిగా ఏర్పడి కన్యారాశిని చూస్తుంటే, గురుడు కన్యారాశిని చూడడం ఫిఫ్త్ ఆస్పెక్ట్, కుజుడు కన్యారాశిని చూడడం ఫోర్త్ ఆస్పెక్ట్తో. సో అలాగే అసలు కేతువు కూడా అక్కడే ఉండడం, అంటే మొత్తం బాణాలన్నీ ఉండి కేతు కనిపించట్లా, కేతువు కూడా అక్కడే ఉంటాం. తొమ్మిది గ్రహాలు కలిసి కన్యారాశినే ఆస్పెక్ట్ చేయడం కానీ, ఆ కన్యారాశి మీదే వాటి ఫోకస్ ఉండడం కానీ, సో ఇది చాలా చాలా రేర్ ట్రాన్సిట్. రేరుగా నవగ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం అనేది ఇలాంటి కూటములు జరిగినప్పుడు ఎప్పుడు చాలా రేరుగా ఉంటుంది. సో కాబట్టి ఒక రాశి మీదే, కన్యారాశి మీదే ఎన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉండడం డెఫినెట్గా మీ మీ యొక్క రాశులు బట్టి అది అది వాటి దృష్టిని బట్టి ఈ షష్టగ్రహ కూటమి జరిగే దానిలో మీన రాశి మీద ఆరు గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది, కన్యా రాశి మీద తొమ్మిది గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది. మీనరాశి కన్యారాశి రెండు కూడా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ రాశుల్లో మీ స్థానాలు బట్టి వీటి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సంబంధించి ఇక నవగ్రహాల దృష్టి కన్యారాశి మీద ఉండటం, సో తొమ్మిది గ్రహాలు కన్యారాశిని చూడడం, షష్టగ్రహ కూటమి మీనరాశిలో జరగడం. సో అంటే ఇక్కడ మనకి షష్టగ్రహ కూటమితో మీనరాశి, నవగ్రహాల దృష్టితో కన్యారాశి రెండు కూడా ఛార్జ్ అవుతూ ఉన్నాయి. సో కర్కాటక రాశికి సంబంధించి మనం చూస్తే ఇక్కడ నైన్త్ అండ్ థర్డ్ భాగ్యస్థానంలోనూ తృతీయ స్థానంలోనూ ఈ యొక్క గ్రహాలు అనేవి చార్జ్ అయ్యి ఉన్నాయి. సో ఇక్కడ చూస్తే నైన్త్ అండ్ థర్డ్ రెండు కూడా మనకి related to travel, short journey or long journey. So డెఫినెట్గా ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి సంబంధించి మనం చూసినప్పుడు షార్ట్ జర్నీస్ కానీ లాంగ్ జర్నీస్ కానీ, సో ఇక్కడ నుంచి వేరే చోటకి అబ్రాడ్ కానీ ఎక్కడ దూర ప్రదేశాలకు వెళ్ళాక అక్కడక్కడ సరౌండింగ్స్లో తిరిగే షార్ట్ జర్నీస్ కానీ, ఇలాంటివి any short journeys or long journeys అనేవి మనకి బాగా కనిపిస్తూ ఉన్నాయి కర్కాటక రాశి వారికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో. సో అలాగే third house is house of efforts. మనిషి అనేవాడు ఎవడు కూడా నేను ఇంత కష్టపడాలి, ప్రతిదీ కష్టపడి కాయ కష్టం చేసి తర్వాత నాకు ఫలితం రావాలని ఎవరు కోరుకోరు. కష్టపడకుండా చక్కగా మనకి ఫలితం వస్తే బాగుంటే అందరికి కూడా హాయిగా ఉంటుంది. కానీ third house is house of efforts. ఎప్పుడైతే ఇక్కడ నవ నవమ ఇక్కడ నవగ్రహాల యొక్క దృష్టి అనేది ఈ థర్డ్ హౌస్ మీద ఉండటం వల్ల డెఫినెట్గా ఈ యొక్క మార్చి నుంచి క్రమక్రమంగా క్రమక్రమంగా పెరుగుతూ పెరుగుతూ మార్చ్ ఎండ్ కల్లా ఇక్కడ March month totally this is very hard working month అని కర్కాటక రాశి వాళ్ళకి మనం తెగేసి చెప్పచ్చు. దానిలో no doubt, because of third house aspect. ఇక్కడ వ్యయం నుంచి కుజుడు చూడడం కావచ్చు, లాభం నుంచి గురుడు చూడడం కావచ్చు, వీళ్ళకి నైన్త్ హౌస్ నుంచి ఆరు గ్రహాలు చూడడం కావచ్చు, ఆల్రెడీ కేతు తృతీయంలో ఉండడం కావచ్చు. So third house is house of efforts ఎప్పుడైతే అయ్యాయో, అలాగే నవగ్రహాల దృష్టి ఇక్కడ థర్డ్ హౌస్ మీద ఉండటం వల్ల సో అంటే ఇక్కడ శుభగ్రహాలు చూస్తున్నాయి, పాపగ్రహాలు చూస్తున్నాయి. కొన్ని కొన్ని పనులు మీరు చేసే పెట్టే ఎఫర్ట్లో, మీరు చేసే కృషిలో మంచి ఫలితాన్ని, మంచి గ్రోత్ని ఇవ్వచ్చు. కొన్ని కొన్ని పనులు అనవసరంగా వేస్ట్, దీనికి ఎఫర్ట్ పెట్టాం, అనవసరమైన తిరుగుడు, అనవసరమైన శ్రమ తప్పించి దీనివల్ల ఉపయోగం లేదు అనుకునే విధంగా కొన్ని పనులు ఉండొచ్చు. సో కాబట్టి ఏదేమైనా సరే ఉపయోగపడే పనులు, అవసరమైన పనులు, మంచిది అనుకున్న పనులు, సో దీనివల్ల మనకి ఏదైనా ప్రయోజనం అనుకున్న పనులు, వాటిల్లో మీ కష్టం, మీరు పడే కష్టం ఈ మంత్ ఉపయోగపడే విషయాల మీద పెడితే మీరు పడే ఆ కష్టం అనేది తప్పకుండా మీకు మంచి ఫేవరబుల్గా ఉంటుంది. ఆ కష్టం మీకు ఏదైనా లక్కుని కానీ గ్రోత్ని కానీ ఇస్తుంది. అలా కాకుండా ప్రతి విషయాన్ని అయిన దానికి కాని దానికి అనవసరమైన విషయాల్లో కూడా మీరు ఎఫర్ట్ పెడితే, ఆ విషయాలకు కూడా మీరు కష్టపడితే ఈ అనవసరంగా కష్టపడ్డాం అన్నట్టు ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఇక కాలంలో మనం చెప్పలేం, మన చార్ట్లు గ్రహాలు వాటి మహార్దశలు అంతర్దశలు ఇక సరైన పొజిషన్లో లేనప్పుడు ఎక్కడికో వెళ్తాం ఒక చోటుకి, ఒకళ్ళ ఇంటికి వెళ్తాం, కరెక్ట్ కరెంటు పోద్ది, ఏం చేస్తాం, లిఫ్ట్ లేదండి నడుచుకుంటారు అని అంటారు. ఇక మనం అది అక్కడ దాకా వెళ్ళి వెనక్కి రాలేముగా, మరి తప్పకుండా మెట్లెక్కి వెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పని చేయాలి ఆఫీస్లో, నెట్ పోద్ది, నెట్ పోతే ఏముంది, అక్కడ మనకి గూగుల్ లేకపోతే ఏ పని చేయలేము మనం. సో కాబట్టి ఇలాగా మనకి సమ్ హర్డిల్స్ మనం పెట్టే ఎఫర్ట్స్లో, మనం పడే కష్టంలో ఎక్స్ట్రాగా మనకు కొన్ని కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి.
సో కాబట్టి ఎక్స్ట్రా వచ్చే కష్టాలను కూడా, అంటే third house is house of efforts, third house is house of growth house. మనం ఎంత కష్టపడితే దాని నుంచి వచ్చే గ్రోత్. కష్టపడద్దని చెప్పట్లా, ఉపయోగపడే విషయాలకు కష్టపడమని చెప్తున్నా. ఎందుకంటే నవగ్రహాలు తృతీయ స్థానం చూడడం వల్ల పనికిమాలిన విషయానికి కూడా కష్టపడతాం. సో ఇక్కడ థర్డ్ హౌస్ అనేది లెర్నింగ్, టీచింగ్, రైటింగ్. సో కాబట్టి నేర్చుకోవడం కావచ్చు, ఏదన్నా విషయాన్ని నేర్చుకోవడం కావచ్చు, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్, ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ చే గ్యాదర్ చేయటం కావచ్చు. మీడియా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే పనే పనేక ఈ రాశిలో. సో ఒక ఒక ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయడం కావచ్చు, లెర్నింగ్ కావచ్చు, నేర్చుకోవడం కావచ్చు, టీచింగ్ ఎవరికైనా నేర్పించడం కావచ్చు, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కావచ్చు, సో రైటింగ్ కావచ్చు, so much of writing, teaching, learning, journey, ఇవన్నీ కూడా న్యాచురల్గా కర్కాటక రాశి వాళ్ళకి మెయిన్గా ఈ షష్ట గ్రహ కూటమి నైన్త్లో ఉంటాం. అలాగే భాగ్యస్థానంలో ఇక్కడ నవ తొమ్మిది గ్రహాల యొక్క దృష్టి కూడా తృతీయ స్థానం మీద ఉంటాం. సో నైన్త్ హౌస్లో ప్రతి గ్రహం కూడా నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఇక్కడ రవి, తర్వాత చంద్రుడు, తర్వాత శని, తర్వాత రాహువు, శుక్రుడు, బుధుడు, ఇలా ప్రతి గ్రహం వచ్చి నైన్త్ హౌస్లో ఛార్జ్ అవటం. సో జీవితంలో లక్ గురించి, అదృష్టం గురించి, ఫార్చ్యూన్ గురించి, గ్రోత్ గురించి చాలా స్ట్రెస్ అయ్యే ఆస్కారాలు. సో విదేశీ ప్రయాణాల గురించి కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ గురించి కావచ్చు. సో చాలా బాగా ట్రై చేస్తారు ఈ టైంలో హైయర్ ఎడ్యుకేషన్ గురించి, ఆ ఈ కోరిన యూనివర్సిటీలో రావటం కోసం కావచ్చు, long journey and foreign travels గురించి అయితే. సో ఇన్ని గ్రహాలు ఉండటం వల్ల ఎలా అయినా సరే మనం అవడానికి ప్రయత్నించాలి అని చెప్పి సో దానిలో మీ యొక్క ఎఫర్ట్స్ పెట్టడం కావచ్చు. So ninth house and third house మీద ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఎఫెక్ట్ ఇక్కడ మనకి నవగ్రహాల దృష్టి తృతీయ స్థానం మీద జరుగుతుంది. So third house is the house of siblings. So ఇక్కడ మీ తోబుట్టువులకి సంబంధించి ఎవరైతే మీ సిబ్లింగ్స్ ఉంటారో మీ తోబుట్టువులు, వాళ్ళ మీద కూడా దీని ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. My me neighbours కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, తోబుట్టువులు. సో ఇక్కడ నవగ్రహాల దృష్టి వీళ్ళ మీద ఉంటాం. కొన్ని కొన్నిసార్లు అనుకున్న టైంకి మీ సర్వెంట్ రాదు, మీరే పెట్టుకోవాలి ఆ ఎఫర్ట్, ఆ కష్టం కూడా మీరే పడాలి. So fluctuating your third house అనమాట. కొన్ని కొన్నిసార్లు శుభగ్రహాలు చూసిన శుభగ్రహాలేమో సరే మీకు మంచి హెల్ప్ చేసే వాళ్ళని ఇస్తాయి. సో తోబుట్టువుల నుంచి కానీ, ఇలాగ నైబర్స్ నుంచి కానీ, మీ సర్వెంట్స్ నుంచి కానీ మంచిగా అనుకూలమైన ఫలితాలు. బట్ ఈ పాపగ్రహాలు కూడా చూడడం కొన్ని కొన్నిసార్లు వీళ్ళనే అంటే కొంచెం ఫ్లక్చువేటింగ్, ఇది ఎంతలోనే బాగుంది అంతలోనే ఎలా అయిందండి అని మీ సిబ్లింగ్ గురించి కావచ్చు, నిన్నే వస్తుంది పని మనిషి ఇవాళ ఏంటి సెలవు పెట్టింది అని అనుకోవటం కావచ్చు, ఓ మాట మీద ఉండదని. ఇలా రకరకాలుగా కొంత ఫర్ ఎగ్జాంపుల్ ఇలా సిచ్యువేషన్స్ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో అలాగే కమ్యూనికేషన్ డివైజెస్, ముఖ్యంగా ఎవరికైతే బాగా ఇంటర్నెట్ అవసరమో, వైఫై అవసరమో, డేటా, మొబైల్ కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాల్లో కూడా ఫ్లక్చువేషన్స్ని మనం గమనించవచ్చు. సో పాపగ్రహాలు శుభగ్రహాలు రెండు చూడడం వల్ల మేజర్గా ఏంటంటే ఒకసారి బాగా పనిచేస్తుంది, అంతలోనే మీకు అవసరమైన టైంకే నెట్ పని చేయకపోవటం, ఇలాంటివి మనం గమనించవచ్చు. సో ఇలాగా ఎఫర్ట్స్, హౌస్ ఆఫ్ ఎఫర్ట్స్ మీదే నవగ్రహ దృష్టి ఉంది. సో కాబట్టి డెఫినెట్గా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు కూడా బా ఏం కష్టపడ్డాను రా అన్నట్టు పరిస్థితులు ఉంటాయి. కష్టపడిన విషయం మంచిదైతే దానిలో గ్రోత్ ఉంటుంది. ఏ విషయం గురించి అయితే మీరు కష్టపడ్డారో, సార్థకత ఉండేదాని గురించి కష్టపడితే ఆ విషయంలో మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. సో నేను చెప్పేది కష్టపడండి, అవసరమైన విషయాల గురించి కష్టపడండి. సో ఇక మనం వీక్లీలో కూడా చెప్పుకుందాం. మరి చాలా రేర్ ట్రాన్సిట్ మన ఎక్స్పీరియన్స్లో తొమ్మిది గ్రహాలు రాశిని చూడడం ఫస్ట్ టైంగా మనం కూడా చూస్తున్నాం జనరల్గా. సో చూద్దాం. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.